ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియో చాలా ముఖ్యమైనదండి. దయచేసి ఈ విషయాలను వెంటనే తెలుసుకొని జాగ్రత్త పడండి. రేపు వైకుంఠ ఏకాదశి వేడుకలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. రేపు ఎలాగైనా వెంకటేశ్వర స్వామిని ఉత్తర ద్వారంలో దర్శించాలని, ఆ వైకుంఠ ద్వారంలో ప్రవేశించాలని చాలామంది ఇప్పటికే తిరుమల తిరుపతి క్షేత్రానికి చేరిపోయారు. బాధాకరమైనటువంటి విషయం ఏమంటే తిరుమలలో తొక్కిసలాటలో ఆరు మంది చనిపోయారు అనేటువంటి వార్తలు వస్తున్నాయండి. ఈ వార్త వినిన తక్షణమే చాలా బాధగా ఉంది. తిరుమలలో శ్రీవారి సన్నిధిలో ఆరు మంది మరణించడము చాలా బాధాకరమైనటువంటి విషయమే కదా. ఎందుకంటే ఈ వైకుంఠ ఏకాదశి నాడు తిరుమల క్షేత్రంలో విపరీతమైనటువంటి రద్దీ ఉంటుంది. దయచేసి మీరెవరూ కూడా తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రానికి వైకుంఠ ఏకాదశి నాడు కానీ వైకుంఠ ద్వాదశి నాడు కానీ రాకండి. మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకోండి. ఒక్క తిరుమల తిరుపతి క్షేత్రంలో మాత్రమే కాదు, ప్రతి విష్ణు దేవాలయంలో కూడా ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. వైకుంఠ ద్వారాన్ని ఏర్పాటు చేసి ఉంటారు. మీ దగ్గరలో ఉన్నటువంటి రామాలయం కావచ్చు, కృష్ణాలయం కావచ్చు, వెంకటేశ్వర స్వామి దేవాలయం కావచ్చు, నరసింహస్వామి దేవాలయం కావచ్చు, రేపు ప్రతి ఒక్క విష్ణు దేవాలయంలో కూడా ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది, వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది. కాబట్టి స్వామివారిని అక్కడే దర్శించుకోండి. ఎందుకంటే తిరుమల తిరుపతి అనేది కలియుగ వైకుంఠం. తిరుమలలో ప్రతినిత్యము వైకుంఠ ఏకాదశియే, తిరుమలలో ప్రతినిత్యము ముక్కోటి ఏకాదశియే. ఈ విషయం నేనే కాదండి, అక్కడున్నటువంటి ప్రధాన అర్చకులు మన రమణ దీక్షితులు వారు కూడా చెప్పి ఉన్నారు, ఎంతోమంది పెద్దలు కూడా చెప్పి ఉన్నారు. ఎందుకంటే స్వామి ఎక్కడుంటాడో అదే వైకుంఠం కదా. తిరుమలలో స్వామి ఎప్పుడూ ఉంటాడు అర్చామూర్తి స్వరూపంలో. కాబట్టి ఎప్పుడూ అక్కడ వైకుంఠ ఏకాదశినే, ఎప్పుడూ అక్కడ ఉన్నటువంటిది వైకుంఠ ద్వారమే. రేపే వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాలి, రేపు చేసుకుంటేనే స్వామి అనుగ్రహం కలుగుతుంది అనేటువంటి పిచ్చి నమ్మకాన్ని విడిచిపెట్టండి. అంతెందుకండి, ఒక మాటలో చెప్పాలంటే నేను సర్వకాల సర్వవస్థలందు వెంకటేశ్వర స్వామినే పూజిస్తాను. ఒక రోజులో ఎన్నిసార్లు వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటానో నాకే తెలీదు. మన ఛానల్లో ఇప్పటి వరకు ఒక ఏడు వందల వీడియోలు చేసి ఉన్నాను. ప్రతి వీడియోలోనూ ఓం నమో వెంకటేశాయ అనకుండా నేను వీడియో ప్రారంభించను. మీ అందరికీ తెలుసు కదా, భగవద్గీత చెప్పినా ఏ వీడియో చేసినా కూడా నేను వెంకటేశ్వర స్వామిని తలుచుకోకుండా ఏ వీడియో కూడా చేయను. స్వామివారిని ప్రతినిత్యము ప్రాణానికంటే ఎక్కువగా ఆరాధించే నేనే వైకుంఠ ఏకాదశి నాడు వెళ్ళి అక్కడ స్వామి దర్శనం చేసుకోను.
నాకు తెలిసినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వైకుంఠ ఏకాదశికి రమ్మంటే కూడా నేను వెళ్ళను. ఎందుకంటే మా ఇంట్లో తిరువారాధన చేసుకొని, మా ఇంట్లోనే స్వామివారిని పూజించుకొని, మా దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడ స్వామిని దర్శించుకుంటాను. కుదిరినప్పుడు వెళ్ళి తిరుమలలో స్వామివారిని దర్శించుకుంటాను. మీరు కూడా అంతే, దయచేసి ఇంత రద్దీలో వెళ్ళి అక్కడ తొక్కిసలాటలో ప్రాణాలని పోగొట్టుకోకండి. ప్రాణము చాలా విలువైనది కదా. మొన్న సంధ్యా థియేటర్లో జరిగినటువంటి ఘటనే ఇంకా మర్చిపోలేకుండా ఉన్నాం మనము. పుష్ప సినిమా మొదటి రోజే చూడాలని ఆ తొక్కిసలాటలో రేవతి గారు మరణించారు. ఆ తల్లి పిల్లలకు ఇప్పుడు తల్లి వస్తుందా? ఆ కుటుంబం ఎలా అయిపోయిందండి ఇప్పుడు? ఎంత బాధాకరమైన విషయము. ఈ రోజు కూడా తిరుమలలో ఆరు మంది చనిపోయారు. వాళ్ళందరూ కూడా వెంకటేశ్వర స్వామిని దూషిస్తారు. స్వామివారు రక్షించలేకపోయారు, ఆయన దర్శనానికే కదా వెళ్ళాము, ఆయన ఎందుకు కాపాడలేకపోయాడు? వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని అందరినీ రద్దీలో రమ్మన్నాడా? ఈ తొక్కిసలాటలో నన్ను దర్శనం చేసుకోమని చెప్పాడా? చేసే తప్పులన్నీ మనం చేస్తాం, చిట్ట చివరికి భగవంతుడి మీద తోసేస్తాం. భగవంతుడికి దయాదాక్షిణ్యం లేదు, ఆయన కాపాడలేదు అని. చేసే తప్పులన్నీ మనం చేసుకుని మనం భగవంతుడిని దూషిస్తే ఎట్లా? ఆత్మలో పరమాత్మ ఎప్పుడూ కొలువు తీరి ఉన్నాడు. నువ్వు బైక్ ఎక్కగానే హెల్మెట్ పెట్టుకో అని స్వామివారిని హెచ్చరిస్తారు. ఆ ఏముందిలే, పోలీసు వాళ్ళు ఎక్కడుంటారు, ఎవరు చూస్తారని నువ్వు హెల్మెట్ పెట్టుకోకుండా అజాగ్రత్తగా వెళ్ళి అక్కడ మరణిస్తే కుటుంబ సభ్యులందరూ కూడా మేము ప్రతినిత్యము భగవంతుడిని పూజిస్తాము, భగవంతుడు మా వాడిని కాపాడలేకపోయాడని భగవంతుడి మీద నింద తోసేయడం. కారులోకి ఎక్కగానే సీట్ బెల్ట్ వేసుకొని డ్రైవ్ చేయి అని పరమాత్మ హెచ్చరిస్తున్నాడా లేదా? పరమాత్ముని మాట మనం అశ్రద్ధ చేసి కలిపురుషుడి మాయలో మనం డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి యాక్సిడెంట్లు అయితే మళ్ళీ భగవంతుడిని దూషించడం, భగవంతుడికి మేము ఎంతో భక్తులము, ఆయన మమ్మల్ని రక్షించలేదు అని. చూడండి, భగవంతుడు ఎక్కడ లేడండి? ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదికిన అందందే కలడు దానవాగ్రణి వింటే అని ప్రహ్లాదుడు భాగవతంలో చెప్పలేదా? మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో కూడా స్వామివారు కొలువు తీరి ఉన్నారు. కాబట్టి వైకుంఠ ఏకాదశి నాడు దయచేసి తిరుమల క్షేత్రంలో రద్దీలో వెళ్ళి ప్రాణాల్ని పోగొట్టుకోకండి. మీ దగ్గరలో ఉన్నటువంటి విష్ణు దేవాలయంలో వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. అక్కడ కూడా ఎక్కువ రద్దీగా ఉంటే మీకు రద్దీ తగ్గిన తర్వాత వెళ్ళి నిదానంగా ఓపికగా స్వామివారిని దర్శించుకోండి. అసలు అన్ని దేవాలయాల్లోనూ ఎక్కువ రద్దీగా ఉందనుకోండి, చక్కగా ఇంట్లోనే భగవంతుడి పూజ చేసుకొని విష్ణు సహస్రనామాలు చదువుకొని, గోవిందనామాలు చదువుకొని, భగవద్గీత చదువుకోండి. లేదంటే ఎస్విబిసి భక్తి ఛానల్ పెట్టుకొని ఆ భక్తి ఛానల్లోనే స్వామివారిని దర్శించుకోండి. స్వామివారి ఊరేగింపు ఎంత అద్భుతంగా ఉంటుంది, ప్రవచనాలు వస్తూ ఉంటాయి. చక్కగా ఇంట్లో పూజ చేసుకోండి. అంతేగాని ఈ రద్దీలో వెళ్ళి ప్రాణాలని మాత్రం పోగొట్టుకోకండి. ఆ తర్వాత ఏదైనా జరగరానిది జరిగితే వెంకటేశ్వర స్వామి మీద మాత్రం నింద వేయకండి. మీ అందరికీ అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.